హాయ్ అండి, good morning, welcome to one more daily vlog.
Good morning.
అందరు టిఫిన్లు అయిపోయాయి, ఇంక నేను ఫ్రెష్ అయిపోయాను. మా పిల్లలు అయితే ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. ఇంక ఈ రోజు అయితే సండే అనమాట. సండే స్పెషల్ గా బిర్యానీ చేయాలనుకుంటున్నాను. ఎప్పుడు చేసే రెగ్యులర్ బిర్యానీలు కాకుండా ఈ రోజు అయితే ఇంకొంచెం కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నాను. Chicken leg piece Biryani అయితే చేయాలనుకుంటున్నాను. తింటావా? తింటారు తింటారు. మా బావ ఆల్రెడీ మార్కెట్కి వెళ్ళారు, చికెన్ లెగ్ పీసులు, కొత్తిమీర, పుదీనా, ఇంకా బిర్యానీకి కావాల్సినవన్నీ తీసుకొని రావడానికి అనేసి. బిర్యానీలు అంటే చాలా రకాలు ఉంటాయి కదా, చికెన్ దమ్ బిర్యానీ అనేసి, fry piece biryani, chicken leg piece biryani, chicken lollipop biryani, chicken joint biryani, అలాగా ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ అని ఉంటాయి కదా. అందులో మీకు ఏ బిర్యానీ అంటే బాగా ఇష్టమో కామెంట్ చేయండి. మీకు ఏ బిర్యానీ అంటే బాగా ఇష్టమమ్మా?
ప్రాన్స్ బిర్యానీ,
కాదు, చికెన్ లోనే ఏ బిర్యానీ అంటే ఇష్టం? చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఇష్టమా, చికెన్ దమ్ బిర్యానీ ఇష్టమా, చికెన్ లాలీపాప్ బిర్యానీ ఇష్టమా, చికెన్ joint?
chicken lollipop biryani,
ఎప్పుడైనా తిన్నావా? తిన్నావా? ఏదో లాలీపాప్ అని కానీ పేరు కానీ వినపడగానే ఇంకా అదే ఇష్టం అనేస్తున్నాడు. ఎప్పుడైనా తిన్నావారా? నో. మరి అలాగ ఇష్టం అయిపోద్ది.
wrap.
రేపు తింటావా? మరేటి రేపు తింటాడట. నాకు మా పిల్లలకి ఇది అది అని ఏమీ లేదనమాట. అది బిర్యానీ అయితే చాలు కదమ్మా. ఎస్, సిగ్గులేదు, అన్ని నిజాలన్నీ ఒప్పేసుకుంటాం సిగ్గు లేకుండా. మా బావ అయితే మార్కెట్ నుండి చికెన్ తీసుకుని వచ్చారు. ఆరు లెగ్ పీసులు తెచ్చారనమాట. ఇప్పుడు ఈ ఆరు లెగ్ పీసులు ఇప్పుడు మేము ఉన్న తప్ప నలుగురుము, అంటే నాలుగు తెచ్చినా కానీ మనిషికి ఒకటి వస్తుంది, ఎనిమిది తెస్తే మనిషికి రెండు వస్తాయి.
మరి లెగ్ పీస్ బిర్యానీ కదా,
ఇప్పుడు ఆరు తెచ్చారు కదా, ఇంక దెబ్బలాడుకోవాలేటో.
అవసరం లేదులే. ముందు కొన్ని నలుగురు తినేస్తాం, రాత్రికి పిల్లలు కావాలంటే ఇంకో ఒకటి ఒకటి తింటారు, సరిపోతుంది.
ఓకే, అవును, నీకే బిర్యానీ అంటే ఇష్టము? అంటే fry piece biryani, dum biryani, lollipop biryani, joint biryani, wings biryani, బోల్డ్ ఉంటాయి కదా.
నాకు ఫ్రై పీస్ బిర్యానీ ఇష్టం. ఫ్రై పీస్ బిర్యానీ, ఇంకోటి అదే చికెన్ దమ్ బిర్యానీ, ఈ రెండు ఇష్టం.
ఇంకా చికెన్ అయితే ఆల్రెడీ నీట్ గా క్లీన్ చేసేసాను. ఇంకా లేట్ చేయకుండా మ్యారినేట్ చేసేస్తా. సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం అంతా గరం మసాలా, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఇందులోనే హాఫ్ లెమన్ కూడా పిండుకోవాలి. ఆల్రెడీ గింజలు తీసేసాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా పెరుగు. ఇప్పుడు వీటన్నింటిని బాగా కలుపుదాము. ఈ మసాలా బాగా పట్టాలన్నమాట ఈ చికెన్ లెగ్ పీసులకి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అవనివ్వాలి. ఒక సైడ్కి పెట్టేద్దాము, మూత పెట్టేసి. నేను ఈ చికెన్ మ్యారినేట్ చేసుకుంటున్నాను కదా, ఈ గ్లాస్ బౌల్ అయితే ఇలాగా లిడ్ తో నేను మా కోఆపరేటివ్ స్టోర్ లో కొన్నాను. సేమ్ ఇలాంటివే నేను ఫ్లిప్కార్ట్ లో చూసాను అనమాట, ఆన్లైన్ లో కూడా ఉన్నాయి. నేనైతే ఎవరికైనా కావాలి అంటే ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా చికెన్ అయితే మ్యారినేట్ చేసుకున్నాను కదా, ఇవైతే ఒక థర్టీ మినిట్స్ బయటే ఉంచేస్తాను, ఫ్రిడ్జ్ లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇంక ఇది బయట పెట్టేస్తా. ఆల్రెడీ బాస్మతి రైస్ అయితే నేను సోక్ చేసి పెట్టుకున్నాను అనమాట. మా బాబా ఓన్లీ లెగ్ పీస్లే కాకుండా ఇంకొంచెం చికెన్ కూడా తీసుకుని వచ్చారు. ఇది కూడా క్లీన్ చేసేసాను. ఈ లోపల ఇది చికెన్ కర్రీ వండుకుంటాను. చికెన్ మ్యారినేట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఇంకొన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఆయిల్ కూడా పెట్టేశాను పొయ్యి మీద. ఇంకొక సైడ్ అయితే కుక్కర్ లో చికెన్ కర్రీ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే మనము కొంచెం అంత మైదా, అలాగే కొంచెం అంత కార్న్ ఫ్లోర్ అనమాట. ఇవి వేసేసి గ్రేవీ అనేది మనకి కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంది కదా మనం మ్యారినేట్ చేసిన మసాలాలు, అలా గ్రేవీగా లేకుండా కొంచెం డ్రైగా ఉండాలన్నమాట. డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అలా డ్రైగా అయినంత వరకు కూడాను ఈ పిండిని వేసి బాగా కలుపుకోవాలి. గ్రేవీగా అస్సలు ఉండకూడదు, కొంచెం మొత్తం టైట్ గా గట్టిగా ఉండాలి. పిండిని మనం కలుపుకున్నాం కదా, ఇప్పుడు చూడండి కొంచెం గట్టిగా ఉందనమాట. ఇలా గట్టిగా రావాలన్నమాట. మరీ గ్రేవీ గ్రేవీగా వాటరీ వాటరీగా ఉంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు మన మొహాన్ని తులుతుంది అనమాట వచ్చి ఆయిల్. అందుకోసమనే ఇలాగా మంచిగా దానికి చికెన్ అనేది మరి ఎక్కువ పిండి వేసి అలాగనేసి అలాగైతే ఎక్కువ కోట్ అయిపోతుంది అనమాట. జస్ట్ లైట్ గా కోట్ అవ్వాలి ఈ పిండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా సిద్ధం అయిపోయింది, ఇంకా డీప్ ఫ్రై చేసేస్తా. ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు లెగ్ పీసులు డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవి ఎలాగో ఆరు లెగ్ పీసులు కాబట్టి మూడు లెగ్ పీసులు ఒకసారి, మూడు లెగ్ పీసులు ఒకసారి డీప్ ఫ్రై చేసేస్తా. మంచి కలర్ వచ్చినంత వరకు లోపల వరకు చికెన్ ఉడికేలాగా మీడియం టు లో ఫ్లేమ్ లోనే బాగా కుక్ చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయ్యాయి, ఇప్పుడు రివర్స్ చేసుకుంటాను. అంటుకున్నట్టున్నాయి, కాసేపు వదిలేద్దాము. కాసేపు వదిలేసి స్లోగా కలుపుకుంటే వచ్చాయి అనమాట. ఇప్పుడు రివర్స్ చేసేసుకుంటాను. టూ సైడ్స్ కూడాను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎలాంటి వంటలైనా వండేస్తాను కానీ నాకు ఇలాంటి డీప్ ఫ్రైలు అంటేనే కొంచెం భయం అనమాట. మనకి ఎక్కువ తొత్తర పనులు ఎక్కువ చేస్తాం కాబట్టి ఇలా కాలుతా ఉంటాయి, అందుకే నాకు భయం. ఇదిగోండి, అప్పుడు కాలిపోయిందని చూపించాను కదా ఒక వ్లాగ్ లో. ఇప్పుడు ప్రెసెంట్ అయితే తగ్గింది, కాస్త ఆ తొక్క అనేది ఎక్కిపోతుంది. ఇలాంటి డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇలాంటివి తప్పవు. ఇంకెలాగో మొహం మీద తొలలేదు ఆ రోజు, సంతోషం ఇంకా దానికి. చికెన్ లెగ్ పీస్లు అయితే ఫ్రై అయిపోయాయి, ఇప్పుడు తీసేస్తాను. ఈ విధంగా అన్ని కూడాను ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మూడు ఫ్రై అయిపోయినాయి, ఇంకొక మూడు కూడా ఫ్రై చేసుకుంటాను. చూస్తుంటే నాకు ఇలాగే తినేయాలనిపించేస్తుంది. ఈ విధంగానే మంచి కలర్ వచ్చినంత వరకు మీడియం టు లో ఫ్లేమ్ లో మిగిలిన మూడు చికెన్ లెగ్ పీసులు కూడాను ఫ్రై చేసేస్తాను. మాకు సైడ్ అయితే లెగ్ పీసులు ఫ్రై అవుతున్నాయి, ఆల్మోస్ట్ అయిపోయి వచ్చాయి అనమాట. ఇప్పుడు ఇంకొక సైడ్ అయితే నేను ఇంకో బర్నల్ మీద ఇంకా బిర్యానీ పాటు పెట్టేశాను. ఇంకా వండడం స్టార్ట్ చేసేస్తా. ఫస్ట్ కొంచెం అంత నెయ్యి. మనము ఈ చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేస్తున్నాం కదా, ఈ ఆయిల్ ని నేను బిర్యానీ వండడానికి వాడేస్తాను. ఈ ఆయిలే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ ఆకులు అలాగే కొన్ని బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకుంటున్నాను. ఇవి లైట్ గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయల్ని లైట్ గా ఫ్రై అవనివ్వాలి. ఉల్లిపాయలు లైట్ గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అన్ని జీడిపప్పులు వేసుకుంటున్నాను. ఇది మన ఇష్టము, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను పచ్చివాసన పోయింది, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. ఈ బిర్యానీ ఏంటంటే కొంచెం ఫిష్ బిర్యానీ టైప్ అనమాట. ఫస్ట్ అందులో కూడాను ఫిష్ ముక్కలు ఫ్రై చేసుకున్నాను, సేమ్ ఇక్కడ కూడా లెగ్ పీసులు ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఇలా గ్రేవీ చేసుకున్న తర్వాత ఈ గ్రేవీ ఏంటంటే కొంచెం సైడ్ కి తీసి పెట్టుకున్నాను అప్పుడు, ఇప్పుడు కూడా సైడ్ కి తీసి పెట్టుకోవాలి. కొంచెం నాకు అలానే అనిపిస్తుంది ఫిష్ బిర్యానీ లానే. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, అలాగే కొంచెం అంత పసుపు, తర్వాత కారం. ఇంకా మనం తినే కారానికి తగ్గట్టు కారం వేసుకోవడమే. ఎలాగో పచ్చిమిర్చి గట్రా వేయట్లేదు కాబట్టి ఇంకా ఈ కారమే అనమాట. అలాగే కొంచెం అంత గరం మసాలా, ఇందులోనే కొంచెం అంత పెరుగు కూడా వేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ కూడాను బాగా ఫ్రై చేసుకోవాలి. పెరుగు వేసాం కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్ లోనే పెట్టుకోవాలి, లేదంటే పెరుగు ముక్కలు ముక్కలుగా అయిపోతుంది అనమాట. ఇలా కాసేపు కలిపితే మంచిగా కలిసిపోతది. చూడండి, పెరుగు అయితే బాగా కలిసిపోయింది. అదే మనం హై ఫ్లేమ్ లో పెట్టి కలుపుకున్నాం అనుకోండి, మొత్తము కూడాను ముక్కలు ముక్కలుగా గడ్డలు గడ్డలుగా అయిపోతది, బాగోదు. అందుకోసమనే లో ఫ్లేమ్ లో పెట్టుకోమన్నాను. ఇప్పుడు చూడండి మంచిగా కలిసిపోయింది. ఇంకా గ్రేవీ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలాలన్నమాట. ఇప్పుడు మనకి గ్రేవీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో సగం గ్రేవీ అయితే తీసి సైడ్కి పెట్టేసుకుంటున్నాను. సగం గ్రేవీ ఇందులోనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీలోనే మనం తీసుకున్న రైస్ కి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఈ కప్పుతో ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను, అందుకోసమనే ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇంకో హాఫ్ కప్ అనమాట వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ ని మనం కాసేపు బాయిల్ అవ్వనివ్వాలి. మూత పెట్టేద్దాము. వాటర్ అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా నానపెట్టుకున్న బాస్మతి రైస్ ని వేసుకోవాలి. మా పిల్లలు వెయిటింగ్ అక్కడ, మా అమ్మ బిర్యానీ చేస్తుంది అనేసి ఆల్రెడీ మా బాప్పలు ఇందాక ఫోన్ చేస్తే, అమ్మ ఈ రోజు ఏం వండుతుందిరా అంటే Chicken leg piece Biryani అని చెప్పాడు అనమాట. వెయిటింగ్ చేస్తున్నారు, ఫ్రెష్ అయిపోయారు ఆల్రెడీ. రైస్ అంతా వేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం అంతా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర పుదీనా వేసేసి బాగా కలిపి, ఇప్పుడే మనకి ఉప్పు కారాలు సరిపోయాయా లేవో చూసేసి యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఈ రైస్ ని మనము eighty to ninety percent cook అవ్వనివ్వాలి. రైస్ అయితే ఇంకో సైడ్ పెట్టేసాను, అది ఉడుకుతుంది. ఈ లోపల ఏంటంటే మనము ఈ లెగ్ పీసుల్ని మనం సైడ్ కి తీసాం కదా గ్రేవీ, ఆ గ్రేవీలో కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఏ ప్యాన్ లో అయితే నేను డీప్ ఫ్రై చేసుకున్నానో ఆ ప్యాన్ లోనే ఆయిల్ అంతా తీసేసి ఇంక ఈ ప్యాన్ లోనే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ ప్యాన్ లో లెగ్ పీసెస్ వేసేసుకుందాము. జస్ట్ కలుపుకుంటే చాలన్నమాట, మరి ఎక్కువ ఫ్రై ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఈ గ్రేవీ కూడా వేసేసి ఈ గ్రేవీలో కలిసేంత వరకు కాసేపు కలుపుకుంటే చాలు.
ఈ గ్రేవీ ఈ పీసులకు పట్టేటట్టు కొంచెం కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే చాలు. మనం అది కలుపుకొని ఇచ్చేసేసరికి రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూడండి, ఎయిటీ పర్సెంట్ ఇలా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనము ఈ ఫ్రై చేసుకున్నాం కదా గ్రేవీలో కలుపుకున్న ఈ లెగ్ పీసుల్ని మనం దీని మీద వేసేయడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం గ్రేవీలో కలుపుకున్న ఈ లెగ్ పీసుల్ని దీని మీద వేసుకోవడమే. ఇప్పుడు దీని మీద కూడాను కొంచెం అంత కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అంతే. ఇంక మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ లో టెన్ మినిట్స్ దమ్ చేస్తే చాలన్నమాట, రెడీ అయిపోద్ది. ఇలా పెనం పెట్టేసి పెనం మీద అయితే బిర్యానీ పాట్ పెట్టుకున్నాను. ఇంకా టెన్ మినిట్స్ అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. వెంటనే కలిపేయకుండా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. దాని తర్వాత కలుపుకుందాము. ఇంకా బిర్యానీ చేస్తే చాలు, మా ఇంట్లో మజ్జిగ ఉండాల్సిందే. ఇదిగోండి మజ్జిగ చేసేసాను. ఇంకా తర్వాత క్యారెట్, కీర, ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసేసాను. బిర్యానీ అన్నాక మా ఇంట్లో సలాడ్ కూడా ఉంటది. ఇంకా వంట చేయగా వచ్చిన గిన్నెలన్నీ కూడా తోమేశాను. సింక్ అయితే ప్రెసెంట్ ఖాళీ. సింపుల్ గా ఈ రోజు మా వంట అయిపోయింది. ఏం చెప్పడం మర్చిపోయాను, చికెన్ కర్రీ కూడా మధ్యలోనే అయిపోయింది అనమాట. తీసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. ఇంకొంచెం అంతా వైట్ రైస్ వండాను. ఇన్ కేస్ మా పిల్లలు కానీ మా బావ కానీ ఎవరన్నా లాస్ట్ లో తినాలంటే తినొచ్చు. ఇలా ఓన్లీ లెగ్ పీసులతో బిర్యానీ చేయడం ఫస్ట్ టైం అనమాట. ఇంతకు ముందు లెగ్ పీసులు తెచ్చేవాళ్ళము, కాకపోతే ఒకటి రెండు లెగ్ పీసులు, అది వేరే ప్రాసెస్ అనమాట. ఇలాగ ఫుల్ గా లెగ్ పీసులతో బిర్యానీ చేయడం ఫస్ట్ టైం. మరి కాసేపు అయిన తర్వాత తినేసి టేస్ట్ ఎలాగుందో కూడా చెప్తాము. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, లెగ్ పీస్ బిర్యానీ అనమాట. కాసేపు అయింది కాబట్టి ఇంకా మూత తీసి కలుపుదాము. ఫస్ట్ అయితే లెగ్ పీసులు అన్ని తీసేస్తాను. బా
లెగ్ పీస్ బిర్యానీ చేసిందమ్మ.
అబ్బబ్బబ్బబ్బా.
ఏంటి అబ్బాబ్బాబ్బా,
స్మెల్ అది పంది.
స్మెల్ అదిరిపోయింది నిజంగానే. స్మెల్ అయితే మంచిగా వస్తుంది.
కింద కూడా ఏ మాత్రం మాడిపోలే, నీట్గా వచ్చింది.
ఇంకా ప్లేట్లలో సర్వ్ చేసే ఒక పట్టు పడదాం.
చేస్తా.
ఫస్ట్ అయితే మా పిల్లలకి వడ్డిచ్చేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క లెగ్ పీసు బిర్యానీ, అలాగే సలాడ్. తినండి, హాట్గా ఉందేమో కొంచెం ఊదుకొని తినండి. మా చిన్నోడు స్టార్ట్ చేసాడు. ఎలా ఉందిరా చిన్ను?
బాగుంది.
లెగ్ పీస్ తిను. లెగ్ పీస్ కూడా మంచిగా బాయిల్ అయిపోయి ఉండిద్ది, ఉడికిపోయి ఉండిద్ది, కుక్ అయిపోద్ది ఫ్రై చేసింది కాబట్టి. నీకురా పెద్ద బాగుందా?
బాగుంది.
లాగించండి లాగించండి.
మా బావకు కూడా వడ్డించేసాను. ఇంకా మా బావ తింటారు. తినేసి మా బావ మాటల్లో వినండి టేస్ట్ ఎలాగుంది ఏంటి అనేది. చెప్పు బావ తినేసి.
నాకు వండుతున్నప్పుడే మంచి స్మెల్ అయితే వచ్చింది, కన్ఫామ్గా బాగుండిద్దని అనుకుంటున్నా.
ప్లెయిన్ రైస్ తింటుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంది.
లెగ్ పీస్ కూడా ఒక పట్టు పట్టు ఉడికిందో లేదో లోపల వరకు
లెగ్ పీస్ చాలా బాగా ఉడికిపోయింది.
నోట్లో పెట్టుకుని ముక్క కొరకాలి. అలాగా
చాలా జ్యూసీగా ఉంది, సూపర్ ఉంది.
టెన్కి ఎన్ని ఎత్తావు? మజ్జిగ తాగు, మజ్జిగ తాగు. టెన్కి టెన్ ఇచ్చేస్తావా?
టెన్కి టెన్.
అబ్బా, ఆల్రెడీ మా చిన్నోడు లెగ్ పీస్ అయిపోవచ్చింది. రైస్ తినలేదు కానీ లెగ్ పీస్ తినండు. ఏదరమ్మా మూతి చూడమ్మా, మూతి చూపించు. అబ్బా అబ్బా, నీ మూత ఏదిరా? పెద్దాడు కొంచెం డీసెంట్గా తింటాడు.
అమ్మా,
ఏటమ్మా
నాకు చికెన్ కావాలి.
చికెన్ కర్రీ నా? ఓకే వేస్తాను, తిను. ఫస్ట్ నీ లెగ్ పీసే తినలేదు, చికెన్ కర్రీ అంటున్నావు. లెగ్ పీస్ తిను. తమ్ముడు చూడు తినేసాడు.
బిర్యానీ లవర్స్ ఎవరైనా ఉంటే కన్ఫామ్గా ట్రై చేయండి, సూపర్ ఉంది.
ఏంటో మా బావ ఎక్కువ హైప్ ఇచ్చేస్తున్నారు, ఇంక నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను ఆగండి. ఇప్పుడు నేను వండిన దాన్ని నేను కాబట్టి నేను కూడాను కొంచెం టేస్ట్ చేసి చెప్తాను ఎలాగుంది ఏంటి అనేది.
దమ్ బిర్యానీల కన్నా ఇదే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇలాంటివి ఫ్రై పీస్ బిర్యానీ కానీ, ఇలాగా జాయింట్ బిర్యానీలు కానీ.
చాలా అంటే చాలా బాగుంది. మా బావ ఇచ్చిన హైప్ కి ఓకే సూపర్ ఉంది. చికెన్ కూడాను లెగ్ పీస్లు చాలా అంటే చాలా బాగా ఉడికిపోయాయి. అండ్ ఫ్రై చేసాం కదా అనేసి మరీ డ్రైగా కూడా లేవన్నమాట, మంచి జ్యూసీగా ఉన్నాయి లోపల. సూపర్ వచ్చింది టేస్ట్.
ఒరే ఒరే దానికి ఇంకేముందిరా, పక్కన పెట్టి అమ్మ చికెన్ కర్రీ వేసిద్దిలే. తినండి, రైస్ తినండి.
లెగ్ పీస్ ముందు తినండి, ఎక్కువ తేవాల్సింది నువ్వు కూడా. ఇంకా అంటే మనిషికి రెండే సబ్జెక్ట్ లేకపోతే లెగ్ పీస్ ఇచ్చేస్తే తినేస్తారు.
ఇంకెక్కువ సలాడ్ తినండి, సలాడ్ తినండి. నేను ఇంకా తినేసి డ్యూటీకి కూడా వెళ్ళాలి ఇప్పుడు, ఫాస్ట్ ఫాస్ట్గా లాగించాలి.
తినేసాక మళ్ళీ కలుస్తాము. అందరము తినేసాము. మా ముగ్గురు తిండి ఇంకా కంప్లీట్ అవ్వకముందే మా బావ స్పీడ్ స్పీడ్ గా తినేసి ఇంకా డ్యూటీకి అయితే టైం అయిపోతుంది అనేసి వెళ్ళిపోయారనమాట. నచ్చిందమ్మా Chicken leg piece Biryani?
నచ్చింది.
నచ్చిందంట. నిజంగానే టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఆ ఏముందిలే అన్ని ట్రై చేస్తారు అన్ని బాగున్నాయి అని చెప్పేస్తారు అనేసి మాత్రం అనుకోవద్దు. నాకు ఏదైనా సరే సరిగ్గా కుదరలేదు అంటే కుదరలేదనే చెప్తాను, కానీ కుదరని కూడాను ఆ బాగుందని మాత్రం వీడియో కోసం చెప్పను అనమాట. నా జెన్యున్ రివ్యూ. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, ఇంకా అది మీ ఇష్టం. ఈ రోజు నేను కట్టుకున్న శారీ నాకు ఇన్స్టాగ్రామ్ లో కొలాబ్కి పంపించారనమాట. అది కూడాను one year one and half year అయిపోయి ఉంటది ఈ శారీ కొలాబ్ చేసి. ఇంకా పాత చీరలన్నీ కూడాను ఇలాగా అప్పుడప్పుడు వ్లాగ్స్ లో కట్టుకుంటున్నాను. ఇంకా చాలా మంది అయితే ఇలా పాత చీరలు రిపీట్ చేసేటప్పుడు నీ చీర బాగుందక్క, ఎక్కడ తీసుకున్నారు, లింక్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇంకా ఈ చీరలు అయితే ఏ ఇన్స్టా పేజ్ అనేది నేను ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ లో చెక్ చేసి చెప్పాలంటే చెప్పగలను, కానీ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఈ శారీ అవైలబుల్ గా ఉంటదనే నమ్మకం అయితే నాకు లేదనమాట. ఇన్ని ఇయర్స్ గ్యాప్, ఈ మంత్ లో కొన్ని శారీ నెక్స్ట్ మంత్ లో చూస్తేనే దొరకదు, ఇంకా న్యూ డిజైన్స్ వచ్చేస్తాయి అనమాట.
ఇంకా సేమ్ శారీ కావాలంటే మాత్రం దొరకదనమాట. అది మ్యాటర్. ఈ మంత్ లో మనం చూసిన చీర నెక్స్ట్ మంత్ లోనే కొందామంటే దొరకదు. అలాంటి డిజైన్స్ న్యూ డిజైన్స్ ఎప్పటికప్పుడు వచ్చేస్తున్నాయి అనమాట. మరి ఇన్ని మంత్స్ గ్యాప్ వచ్చేసింది కాబట్టి ఇంకా ఈ చీర అయితే మాక్సిమం ఇంకా వాళ్ళ పేజ్ లో అయినా గానీ అంటే ఫొటోస్ లో ఉండొచ్చు కానీ ఇంకా దొరకదనమాట. అది మ్యాటర్. లింక్ ఇవ్వడం అయితే కుదరదు. ఇంకా ఇది ఈ రోజు వీడియో. చక్కగా Chicken leg piece biryani అయితే ఇంకా చేసుకుని తిన్నాము. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ నొక్కండి.
See you tomorrow. Bye bye.